హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము పెసరపప్పుతో పప్పుచారు చేసుకుందాము. pesarapappu charu, దాని కాంబినేషన్ ఎండు చేప వేపుకుందాము. వచ్చేయండి. పెసరపప్పు ఒక గిన్నె తీసుకున్నామండి. శుభ్రంగా కడుక్కుందాం. రెండు మూడు సార్లు కడుక్కుందామండి, శుభ్రంగా ఉంటాయి. ఒక గ్లాస్ పెసరపప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. ఈ విధంగా వస్తే పెసరపప్పు బాగా ఉడుకుతాయి. సుక్క నూనె వేసుకుందామండి, పొంగకుండా ఉంటుంది. చిటికెడు పసుపు వేసుకుందాం. పెసరపప్పు చారు కావాల్సిన పదార్థాలు: నూనె, తాలింపు గింజలు, సాల్టు, కారం, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఒక టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి. పెసరపప్పు రెండు వందలు ఉడికిందండి. ఉల్లిపాయ వేసుకుందాం, పచ్చిమిరకాయ వేసుకుందాం, టమాటా వేసుకుందాం, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. బాగా ఉడికిపోతాయండి ఈ నీళ్ళలోనే. పెసరపప్పు ఉడికిందండి, తీసి పక్కన పెట్టుకుందాం. పెసరపప్పు మెదుపుకుందామండి. మెదిగిందండి. చారులోకి సాల్ట్ వేసుకోండి, కారం వేసుకుందాం, చింతపండు రసం పోసుకుందాం, తగినన్ని నీళ్లు పోసుకుందాం.
సారు ఉప్పు కారం అన్నీ వేసుకున్నామండి. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాం. చాలా సరిపోయిందండి, బ్రహ్మాండంగా ఉంది. కానీ కొంచెంసేపు మరగనిద్దాం. పెసరపప్పు చారు మరిగినాయండి. కొత్తిమీర వేసుకుందాం. పెసరపప్పు చారు కాగినాయండి. దించి పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం. బండి వేడెక్కిందండి. తాలింపుకి నూనె పోసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. రెండు ఎండు మిరగాయలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందామండి. కాగినాయండి. తాలింపులు వేసుకుందాం. పెసరపప్పు చారు రెడీ అయినాయండి. కమ్మనాసన వస్తున్నాయండి. ఇదిగోండి, రెండు చీలికలు తీసుకున్నాను. ఎండు చేపలు ఫ్రై చేసుకుందాం. ఎండు చేప శుభ్రం చేసుకుందామండి. ఎండు చేపని శుభ్రంగా కడుక్కుందామండి. వేపుకోవడానికి నూనె పోసుకుందామండి. ఎండు చేపలు వేసుకుందాం.
ఎండు చేపలు ఏగినాయండి. కొంచెం కారం చల్లుకుందాం. ఉప్పు అవసరం లేదండి, ఉప్పు చేప కాబట్టి కారం ఒకటి వేస్తే సరిపోద్ది. మంచి వాసన వస్తుందండి. ఏగినాయండి, దించి పక్కన పెట్టుకుందాం. పెసరపప్పు చారు టేస్ట్ చూసి చెప్తానండి. ఉప్పు చేప అండి, పెసరపప్పు చారు అండి. ఎండాకాలం బాగా సలవ చేస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి. ఎండు చేప చేసి చూద్దాం. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి ఎండు చేప. పెసరపప్పు చారులో ఉప్పు చేప కాంబినేషన్ చాలా అదిరిపోయిందండి. సూపర్గా ఉంది. ఉప్పు చేప తగులుతుంటే పెసరపప్పు చారు ఇంకా రేంజ్ పెరిగిపోయింది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని కుటుంబ సమేతంగా తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.